CITY NEWS TELUGU ప్రేక్షకులకి ఈరోజు మనతో పాటు Chalapathi Institute of Technology Mothadaka principal Kolla Naga Srinivasarao గారు మనతో పాటు ఉన్నారు. ఇది రెండు రోజుల క్రితం ఎంసెట్ సంబంధించి ఏపీ ఎంసెట్ సంబంధించిన రిజల్ట్స్ వచ్చినాయి. ఇంజనీరింగ్ కెరీర్ ఎంచుకునే విద్యార్థుల తల్లిదండ్రులు మరియు పిల్లలు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చి ఉంటారు. ఇలాంటి సమయంలో విద్యార్థికి తన పిల్లలకు ఏ కోర్సు ఎంచుకుంటే మంచిది, అనేక రకాల బ్రాంచ్లు వచ్చినాయి, అనేక రకమైన మార్పులు చేర్పులు జరిగాయి. అలాంటి ఇప్పుడు ఎలాంటి కాలేజీలో చేరితే బాగుంటుంది, ఎలాంటి కాలేజీని ఎంచుకోవాలని అనేక అంశాలపై మనం ఈరోజు నాగ శ్రీనివాసరావు గారితో మాట్లాడదాం. మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం
నా పేరు డాక్టర్ కొల్లా నాగ శ్రీనివాసరావు. నేను Chalapathi Institute of Technology Mothadaka గుంటూరులో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. రెండు రోజుల క్రితం మనకి ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కమిటీ వారు రిజల్ట్స్ ఇచ్చారు. సుమారుగా లక్ష ఎనభై తొమ్మిది వేల మంది విద్యార్థిని విద్యార్థులు ర్యాంక్స్ తెచ్చుకున్నారు. ఒక డెబ్బై ఐదు వేల మంది ర్యాంక్స్ సాధించలేకపోయారు. అడ్మిషన్ కౌన్సిలింగ్ కూడా త్వరలోనే ప్రభుత్వం వారు ప్రకటించబోతున్నారు. ఈరోజు మార్కెట్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా కళాశాలలకు సంబంధించి విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క బ్రాంచ్ని చూజ్ చేసుకోవడానికి ముఖ్యంగా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ కళాశాలను అయితే ఎన్నుకుంటారో ఆ కళాశాలలో అధ్యాపకులు ఎట్లా ఉండారు, మౌ మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయి, ఆ కళాశాలకు ఏమన్నా ప్రత్యేకమైన గుర్తింపులు ఉన్నాయా, అక్రిడిటేషన్స్ అటువంటివి ఉన్నాయా, ఇంకా స్వయం ప్రతిపత్తి కలిగి ఉందా, ఇటువంటి విషయాలన్నింటిని కూడా మీరు ఫస్ట్ గమనించాలి. ఒకసారి మీరు మీరు కోరుకున్న కాలేజీకి కూడా వెళ్ళి అక్కడ ఈ పరిస్థితులన్నింటినీ కూడా బేరీజ్ వేసుకున్నాక మీరు మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారం ఎక్కడైతే సీట్ రావడానికి అవకాశం ఉంటుందో ఆ ప్రకారం మీరు ఆ కళాశాలను కూడా నిర్ణయించుకొని దాంట్లో మీరు కోరుకున్న బ్రాంచెస్ ప్రకారం రేపు ఎంసెట్ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ఏపీ ఎంసెట్ వారు కూడా పోయిన సంవత్సరము కళాశాలలో వివిధ కేటగిరీస్లో వివిధ కోర్సుల్లో చేరిన విద్యార్థి యొక్క మొదటి ర్యాంకు, చివరి ర్యాంక్ కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అది కూడా మీకు కళాశాలను, కోర్సును నిర్ణయించుకోవడానికి ఒక అవకాశంగా తోడ్పడుతుంది.
సార్. చెప్పండి శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే విద్యార్థులు ఇప్పుడు చూస్తున్న అడ్మిషన్లు జరుగుతున్నాయి, వచ్చే తల్లిదండ్రులు పిల్లలు కొంత కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ ఇప్పుడు ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు చాలా కాలేజీలు ఉన్నాయి, మీ Mothadaka Chalapathi Institute of టెక్నాలజీకి ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, ఏమేమి గుర్తింపులు మీకు ఉన్నాయి?
Chalapathi Institute of Technology Mothadaka రెండు వేల ఎనిమిదిలో ప్రముఖ విద్యావేత్త శ్రీ వైవి ఆంజనేయులు గారి సారథ్యంలో స్థాపించబడింది. అప్పటి నుంచి కూడా అన్ని ఉన్నత ప్రమాణాలను పాటిస్తూ కళాశాల ముందుకు వెళుతూ ఉంది. రెండు వేల పదిహేడులో మొట్టమొదటిసారిగా న్యాక్ ఏ గ్రేడ్తో గుర్తింపు వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో కళాశాలలో ఉన్న computer science and engineering, electronics and communication engineering మరియు సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచెస్కు ఎన్బిఏ అక్రిడేషన్ కూడా వచ్చింది. రెండు వేల ఇరవై రెండు నుంచి అటానమస్ హోదాను కూడా పొందింది. ఆ తర్వాత ఈ సంవత్సరం మరలా computer science and engineering, electronics and communication ఇంజనీరింగ్కు NBA వారు మరొకసారి అక్రిడిటేషన్ కూడా ఇచ్చారు. కళాశాలలో మేము పాటిస్తున్న ముఖ్యమైన పద్ధతులు ఏమిటంటే మంచి అధ్యాపకులను ఎన్నుకోవటం. అంటే అధ్యాపకులు కూడా చాలా ప్రముఖ విద్యా సంస్థల్లో విద్యాభ్యాసం చేసి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. మా యొక్క అధ్యాపక వర్గం కూడా అనుభవజ్ఞులు, అట్లానే కొంచెం రీసెంట్గా కంప్లీట్ చేసుకొని మంచి సంస్థ నుంచి వచ్చేవారు, ఇట్లా అట్లా డాక్టరేట్ చేసిన వారు, ఇట్లా వీళ్ళందరినీ కూడా కావాల్సిన విధంగా నియమించుకొని విద్యార్థిని విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంటాం.
చెప్పండి. అంటే
అదేవిధంగా కళాశాలలో నిరంతరము స్టూడెంట్స్ డెవలప్మెంట్కి తోడ్పడే విధంగా వివిధ రకమైన ప్రోగ్రామ్స్ను ఏర్పాటు చేయటం అటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఆ తర్వాత గ్లోబల్ సర్టిఫికేషన్స్, మా secretary and correspondent Y Sujith Kumar గారు, వారు కూడా ఉన్నత విద్యావంతులు. ఇక్కడ B Tech electronics and communication engineering చేసి అమెరికాలో ఎంబీఏ చేసి అక్కడ కొంతకాలం పనిచేసిన తర్వాత ప్రస్తుతం ఇక్కడికే వచ్చి ఈ కళాశాల యొక్క అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. వారి ఆధ్వర్యంలో ఈ సర్టిఫికేషన్స్ చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. గ్లోబల్ సర్టిఫికేషన్స్ చేపించటం, దాని ద్వారా విద్యార్థులకు ఉపాధి అవకాశాలను పెంపొందించటం, వివిధ కంపెనీలతో ఎంఓఎస్ కుదుర్చుకోవటం, వాళ్ళ ద్వారా ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ స్టూడెంట్స్కి బాగా పెరిగే విధంగా చేయటం, ఇవన్నీ కూడా వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఒక పక్కా ప్రణాళిక ప్రకారం చేసుకుంటూ పోతున్నాం. కళాశాలలో ప్రస్తుతము సుమారుగా పద్నాలుగు వందల నలభై ఇంటేక్తో బీటెక్ విద్యార్థిని విద్యార్థులను, మూడు వందల ఇంటేక్తో డిప్లొమా విద్యార్థిని విద్యార్థులను, అరవై ఇంటేక్తో పీజీ కోర్సుల్లో చేర్చుకునే అవకాశాలను ఏఐసిటి వారు కళాశాలకు కల్పించారు.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు పిల్లలు ఎక్కువగా ఎవరు పడ్డా నాకు సిఎస్సి, ఏఐఎంఎల్ ఇలా వెళ్తున్నారు. ఎక్కువగా ఆ కోర్సు అందరూ అడగటం వల్ల మిగతా బ్రాంచీలు ఆదరణ లేదా, లేకపోతే అవగాహన లేక ఆ బ్రాంచ్లో చేరటం లేదా?
ఏమిటంటేనండి, కొంచెం ప్రస్తుతము ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి మార్కెట్లో ఉన్న అవకాశాల దృష్ట్యా డిమాండ్ బాగా ఉండటం వలన గత సంవత్సరం ఎక్కువగా మెయిన్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో చేరేవాళ్ళు, తర్వాత దానికి సంబంధించి artificial intelligence, data science, A I M L, cyber security మొదలగు కోర్సుల్లో బాగా చేరారు. ఈ సంవత్సరము విద్యార్థుల యొక్క ఆసక్తి ఎక్కువగా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా artificial intelligence and machine learning ఈ కోర్సుల మీద ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తున్నారు. ఎందువల్లంటే మనం డైలీ చూస్తూ ఉంటాం, పేపర్లో కూడా వివిధ ప్రముఖులు చెబుతూ ఉంటారు, రాబోయే రోజుల్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ, దీని మీద విపరీతమైన అవకాశాలు ఉంటాయనే ఉద్దేశం కావచ్చు. ఇటువంటి విషయాల వలన ఆ రంగాలపై ఆ బ్రాంచెస్లో చేరడానికి విద్యార్థులు ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారు.
ఓకే, ఒకటి మీరు ఇప్పుడు చెప్పారు సిఎస్సికి ఎక్కువ డిమాండ్, అట్లాగే సిఎస్సి డిమాండ్ని బట్టి కాలేజీలన్నీ ఆ సీట్లే పెంచుకుంటూ వెళ్తున్నాయి. సిఎస్సికే ఎక్కువ ప్రయారిటీ చూపిస్తున్న పిల్లలకు కానీ తల్లిదండ్రులు కానీ మిగతా వాటిల్లో కూడా ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నా అంతగా వాటి ప్రాచుర్యం తక్కువగా ఉంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు సిఎస్ ఉపాధి అవకాశాలు సిఎస్సిలో ఏ విధంగా ఉంటాయి, అలాగే సిఎస్ఈ ఏ ఏఎంఎల్లో లాగా ఉంటాయి, civil engineering, mechanical engineering, triple ఇలా అనేక రకాల కోర్సులు ఉన్నాయి. వీటికి అంతగా డిమాండ్ లేదా, లేకపోతే డిమాండ్ ఉన్నా వీళ్ళు చేరటం లేదా?
అంటే కోర్ బ్రాంచెస్ అంటే civil, mechanical, electrical and electronics ఈ బ్రాంచెస్లో అవకాశాలు బాగానే ఉన్నాయి. మౌలిక వసతులు అభివృద్ధి చెందినంత కాలము ఈ బ్రాంచెస్లో అవకాశాలు ఉంటా ఉంటాయి. కానీ ఈ కంప్యూటర్ డెవలప్మెంట్తో పోల్చుకున్నప్పుడు వీటిలో డెవలప్మెంట్ అంత ఎక్కువగా కనిపించట్లేదు కాబట్టి ఈ కోర్ బ్రాంచెస్ మీద కొంచెం శ్రద్ధ చూపించట్లేదు. కానీ ఎవరైతే కోర్ బ్రాంచెస్లో చదువుతున్నారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఈ కంప్యూటర్ బ్రాంచెస్లో చేరే స్టూడెంట్స్ కన్నా బెటర్గానే వస్తున్నాయి. కాకపోతే ఈ ప్రాథమిక అంటే మొట్టమొదటిలో చేరే టైంలో స్టార్టింగ్లో వచ్చే శాలరీస్ అవి తీసుకున్నప్పుడు కోర్ బ్రాంచెస్లో శాలరీస్ ఈ కంప్యూటర్ వాళ్ళకి వచ్చే శాలరీస్ కన్నా కొంచెం తక్కువ ఉంటున్నాయి. కానీ స్టడీగా ఉంటాయి శాలరీస్. అది కూడా ఒక కారణం కావచ్చు ఈ కోర్ బ్రాంచెస్లో స్టూడెంట్స్ కొంచెం తీసుకోవడానికి వెనకంజ వేయడానికి ముఖ్యంగా.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు సార్, మీరు చెప్పినట్టు కంప్యూటర్ సైన్స్కే ఉందండి. ఇప్పుడు సివిల్ ఇంజనీర్ కూడా డిమాండ్ బాగానే ఉంది. ఈ సివిల్ ఇంజనీర్ చదివే వాళ్ళకి మీరు చెప్పే సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ ఎంచుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్కి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు తీసుకుంటే మనకి దగ్గరలో అమరావతి క్యాపిటల్ నిర్మాణం కాబోతుంది. అవన్నీ కూడా చూసినప్పుడు రాబోయే పది పదిహేను సంవత్సరాల పాటు వారికి వివిధ అపారమైన అవకాశాలు ఉంటాయి. అందువలన ఏమాత్రం నిస్సందేహంగా ఆ బ్రాంచ్ని చూజ్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఇప్పుడు అట్లాగే సార్, ఇప్పుడు మన దగ్గర పాలిటెక్నిక్ డిప్లొమా ఉంది. ఈ పాలిటెక్నిక్ డిప్లొమా చేరిన విద్యార్థులకి ఇక్కడ ఇంజనీరింగ్లో అవకాశాలు కల్పించడానికి అది వాళ్ళు ఏ ప్రొసీజర్ మీద కౌన్సిలింగ్ ద్వారా రావాలా లేకపోతే?
ఇక్కడ మనం టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులు పాలిటెక్నిక్లో చేరే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏపీ పాలిసెట్ అనే ఒక ఎగ్జామ్ కనుక రాసుకున్నట్టయితే దాంట్లో వచ్చిన ర్యాంక్ ప్రకారం సీట్లు కేటాయిస్తారు. వారికి గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా చేసిద్ది. దాంట్లో మిగిలిపోయిన ఖాళీలను చివరిలో మేనేజ్ స్పాట్ కింద స్పాట్ అడ్మిషన్స్ కింద ఇస్తారు. అక్కడ రీయింబర్స్మెంట్ రాదు కాబట్టి స్టూడెంట్స్ వాళ్ళు ఓన్ మనీ పే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి పాలిటెక్నిక్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకున్న అవకాశాల్లో మొట్టమొదటిది జాబ్లో జరిగిపోవటం, రెండోది మరలా ఉన్నత విద్య చేయాలనుకుంటే టెన్ పర్సెంట్ సీట్స్ వాళ్ళకి రిజర్వ్ చేసి ఉంటాయి కాబట్టి ఈ సెట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసుకొని దాని ద్వారా వచ్చిన ర్యాంక్ ద్వారా రెండో సంవత్సరం బీటెక్లో చేరడానికి అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ సెట్ ఎంట్రన్స్ వీళ్ళు కూడా పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు కూడా ఈ సెట్లో రాయాల్సిందేనా లేకపోతే?
పాలిటెక్నిక్ చదివిన ప్రతి వాళ్ళు రాసుకోవచ్చు ఈ సెట్ ఎగ్జామినేషన్.
ఇప్పుడు అట్లా కాకుండా డైరెక్ట్గా పాలిటెక్నిక్ కంప్లీట్ అయిన వాళ్ళు సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యే
సెకండ్ ఇయర్ పాలిటెక్నిక్ కంప్లీట్ అయిన వాళ్ళ కోసం సపరేట్ ఎగ్జామ్, ఎంసెట్ వేరు, ఈసెట్ వేరు. ఈసెట్ అనే ఎగ్జామినేషను పాలిటెక్నిక్ చదువుతున్న విద్యార్థులకే, వాళ్ళు రెండో సంవత్సరం ఇంజనీరింగ్లో చేరడానికి అవకాశం ఇచ్చే ఎగ్జామినేషన్ అనమాట. దాని ద్వారా క్వాలిఫై కనుక చేరితే ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చింది.
ఇప్పుడు ఇక్కడ మో మన మోతడక చలపతి ఇన్స్టిట్యూట్లో పాలిటెక్నిక్ ఎన్ని సీట్లు అవైలబిలిటీలో ఉన్నాయి, ఏ విద్యార్థులు వచ్చి జాయిన్ అవ్వడానికి అవకాశం?
Chalapathi Institute of Technology మోతడకలో పాలిటెక్నిక్లో నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నూట ఎనభై ఇంటేక్తో ఉంది. రెండు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అరవై ఇంటేక్తో ఉంది. మూడు సివిల్ ఇంజనీరింగ్ ముప్పై ఇంటేక్తో ఉంది. నాలుగు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ముప్పై ఇంటేక్తో ఉంది. మొత్తం మూడు వందల మంది విద్యార్థులను చేర్చుకునే అవకాశం పాలిటెక్నిక్లో మన కళాశాలలో ఉంది.
అలాగే బీటెక్ చదువుతున్న వాళ్ళకి మీ దగ్గర అందుబాటులో ఉన్న కోర్సులు చెప్పారు, అందులో వీళ్ళకి హాస్టల్స్ ఫెసిలిటీ ఉందా? హాస్టల్స్ ఫెసిలిటీ ఉంటే ఎన్ని సీట్లు అవైలబిలిటీలో ఉంది?
మనకి ఇక్కడ క్యాంపస్లో బీటెక్ విద్యార్థులు కానీ పాలిటెక్నిక్ విద్యార్థులు కానీ బాలురకు బాలికలకు సపరేట్గా హాస్టల్ వసతి కలదు. బాలికలకైతే ఒక five floor five storied building ఉంది. దాంట్లో మూడు వందల మంది విద్యార్థినులు హాస్టల్లో ఉండే అవకాశం ఉంటుంది. రూమ్కి నలుగురు స్టూడెంట్స్ మాత్రమే ఉంటారు. వాళ్ళకి అన్నీ కూడా ఉన్నత ప్రమాణాలతో హాస్టల్ని నిర్మించాం. అట్లనే బాలురకు రెండు హాస్టల్స్ ఆల్రెడీ కంప్లీట్ అయి ఉన్నాయి. అదేవిధంగా రెండో హాస్టల్కి ఎక్స్టెన్షన్గా మూడోది కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. దాంట్లో కూడా సుమారుగా నాలుగు వందల మంది విద్యార్థులు హాస్టల్లో ఉండే అవకాశం ఉంది.
సరే, ఇప్పుడు మన దగ్గర ఒక బ్రాంచ్ని ఎంచుకొని జాయిన్ అయిన విద్యార్థులు హాస్టల్ ఫెసిలిటీ కాకుండా ఈ చుట్టుపక్కల ఈ గుంటూరు ఈ చుట్టుపక్కల రూరల్ ప్రాంతాల నుంచి వచ్చి బస్ ఫెసిలిటీ కానీ అలాంటి అవకాశం ఉందా, లేకపోతే ఎవరికాళ్ళు బస్సు ద్వారా రావడం?
కళాశాలకు సంబంధించి ప్రస్తుతం పదిహేను బస్సులు ఉన్నాయి. ఇవన్నీ కూడా కళాశాల ఓన్ బస్సెస్. ఈ బస్సెస్ ద్వారా మనకి గుంటూరు నుంచి ఉన్నాయి, తెనాలి నుంచి బస్ ఫెసిలిటీ ఉంది, మంగళగిరి ప్రాంతం నుంచి బస్ ఫెసిలిటీ ఉంది, పెదకూరపాడు క్రోసూరు నుంచి ఉంది, సత్తెనపల్లి నుంచి బస్ ఫెసిలిటీ ఉంది. ఇట్లా చుట్టుపక్కల కళాశాలకు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల నుంచి కూడా బస్ ఫెసిలిటీ ఉంది. ఇది కాకుండా ఆర్టీసీ బస్సు ద్వారా కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి బస్ పాసెస్ ఇవన్నీ కూడా కళాశాల ఏర్పాటు చేసింది.
అంటే బస్ పాసెస్ వాళ్ళు అప్లై చేసుకుంటే ఐడి కార్డు ద్వారా డైరెక్ట్గా నేరుగా కూడా ఇది మేము ఈ బస్సులో రాలేము, మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు అలా రావచ్చు రావచ్చు.
మనం పర్మిషన్ ఇస్తాం, రావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు అడ్మిషన్లు జరుగుతున్నాయి సార్. ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే బ్రాంచ్ ఎంచుకోవడం. చాలామంది అడ్మిషన్కి వచ్చిన వాళ్ళు రైతు వర్గం నుంచి ఇలా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటారు. ఈ గ్రామాల్లో ఉన్నప్పుడు అతను ఇంటర్మీడియట్ చదివిన అతనికి ఎక్కడ ఉపాధి అవకాశాలు ఉన్నాయి ఏంటి తెలియదు. సోషల్ మీడియా విస్తృతంగా పెరిగిపోయిన నేపథ్యంలో ఎవరో పక్కన ఫ్రెండ్ చేరాడను, లేకపోతే పక్కన ఆయన చెప్పాడను జనరల్గా మీ దగ్గరకు వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ బ్రాంచ్లో జాయిన్ అవుతామంటే ఏది మంచిదైతే అది అంటుంటారు. ఎక్కువగా వీళ్ళు ఏం చేస్తారంటే సిఎస్సి చేరండి, సిఎస్సి చేరండి అంటారు. కానీ అసలు సిఎస్సి అంటే ఏందో ఆ విద్యార్థికి అవగాహన ఉండదు. గవర్నమెంట్ స్కూల్లోనో లేకపోతే ప్రైవేట్ స్కూల్లోనో బ్యాక్గ్రౌండ్ తెస్తాడు. ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి రాబోయే ముందు వాళ్ళు ఎవ ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని, ఎలాంటి జాగ్రత్తతో తల్లిదండ్రులకు అవగాహన ఉండాలి, విద్యార్థి ఉండాలి, వీళ్ళు ఎలాంటి అవగాహనతో మీ దగ్గరకు రావాలి?
అంటే ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ ఇంటర్మీడియట్ లెవెల్లో మ్యాథ్స్, ఫిజిక్స్ ఈ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ తీసుకుందాం అనుకున్నప్పుడు అది ఏఐ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, జనరల్ సిఎస్సి కావచ్చు, ఏదైనా సరే కొంచెం మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్ కొద్దిగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే అవన్నీ కూడా ప్రోగ్రామింగ్స్కి రిలేటెడ్ బ్రాంచెస్. ప్రోగ్రామింగ్ చేయాలి అంటే కొద్దిగా మ్యాథమెటికల్ నాలెడ్జి, దాన్ని లాజికల్గా అన్వయించుకోవటం ఇవన్నీ కూడా ఉండాలి. అంటే స్టూడెంట్ ఎవరో చెప్పారని కాకుండా వాళ్ళు వాళ్ళకుండా విద్య మీద వాళ్ళకున్న దాన్ని బట్టి కూడా వాళ్ళు ఈ బ్రాంచ్ డిసైడ్ చేసుకునేటప్పుడు కన్సిడరేషన్లో తీసుకోవాలి.
ఆసక్తి
అట్లా ఈరోజు ఈసీఈ బ్రాంచ్ అది బాగా మంచి డిమాండ్ ఉన్న బ్రాంచ్. అది కూడా దానికి కూడా కొద్దిగా మ్యాథ్స్ ఫిజిక్స్లో అప్లికేషన్స్ బాగా తెలిసి ఉండాలి. అట్లా అటువంటివన్నీ కూడా బేరీజ్ వేసుకొని వాళ్ళు ఒక బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవడం మంచిది.
ఎక్కువగా విద్యార్థుల తల్లిదండ్రులు కానీ వీళ్ళు కానీ వచ్చేటప్పుడు ప్లేస్మెంట్స్ చూస్తుంటారు. అంటే మన అబ్బాయి మన పిల్లలు చదువుతారా లేదని పక్కన పెట్టిందంటే ఎన్ని పెద్ద కంపెనీలు వస్తున్నాయి అనేది చూస్తుంటారు. ఆ విధంగా మన దగ్గర ప్లేస్మెంట్ సంబంధించి ఏ కంపెనీస్తో మనం అనుబంధంగా ఉంది, ఏ కంపెనీస్లో మన విద్యార్థులు ప్లేస్మెంట్ సాధించారు, హైయెస్ట్ ఎక్కువగా ఏంటంటే హైయెస్ట్ ఈ కాలేజీలో చదివిన వాళ్ళకి హైయెస్ట్ శాలరీ వచ్చింది, ఆ కాలేజీలో చదివిన మనం పబ్లిసిటీ చూస్తుంటాం. కానీ మనకి ప్రత్యేకంగా అలాంటివి ఏమైనా గుర్తింపులు ఉన్నాయి?
మనకి ప్లేస్మెంట్ అనేది ఒక స్ట్రాంగ్ విభాగం ఉంటుంది. దాంట్లో స్టూడెంట్ మొదటి సంవత్సరంలో చేరిన దగ్గర నుంచే వాళ్ళకి ట్రైనింగ్, అంటే దాన్ని క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అంటారు. అంటే ఫస్ట్ ఇయర్లో అంత పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయకపోయినా ఫస్ట్ ఇయర్లో ఏంటంటే స్టూడెంట్కి ఎక్కువగా పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ పెట్టడం, మన ప్రముఖులు ఉంటారు కొంతమంది, వాళ్ళు ఈ స్టూడెంట్స్కి సంబంధించి మోటివేషన్ క్లాసెస్ ఇటువంటి ఇస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా రాబోయే నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలం వాళ్ళు ఎట్లా నడుచుకోవాలి ఇటువంటి విషయాల మీద మెయిన్గా ఆసక్తి కలిగించేటట్టుగా అటువంటి లెక్చర్స్ అరేంజ్ చేస్తాం. అట్లనే కమ్యూనికేషన్ దాని మీద ప్రాధాన్యత ఇస్తాం. అదేవిధంగా రెండో సంవత్సరం నుంచి ఈ యాప్టిట్యూడు, రీజనింగు ఇటువంటి వాటిలో స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించటం, కమ్యూనికేషన్ మీద స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించటం, అట్లానే కోడింగ్ స్టాండర్డ్స్ పెంచుకో మా పెంపొందించుకోవడం కోసం మా దగ్గర కోడ్ చెఫ్ అనే ఒక సంస్థతో మేము ఎంఓఐ తీసుకున్నాం. దాని ద్వారా విద్యార్థి మొదటి సంవత్సరంలో నేర్చుకునే కంప్యూటర్ సబ్జెక్ట్స్ని కూడా ఆ ప్లాట్ఫామ్ మీద కంటిన్యూస్గా వర్క్ చేసుకునే అవకాశాలను కూడా మేము కల్పిస్తూ ఉంటాం. దీని ద్వారా ఈ రెండు మూడు సంవత్సరాల్లో వీళ్ళు పొందిన తర్ఫీదును ఉపయోగించుకొని మూడో సంవత్సరం చివరి నుంచి లేదా నాలుగో సంవత్సరంలో వచ్చే ప్లేస్మెంట్స్లో వాళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. మేజర్ కంపెనీస్ అన్నిటితో కూడా మాకు ప్లేస్మెంట్ అవకాశాలు ఉన్నాయి. టీసీఎస్ కావచ్చు, విప్రో కావచ్చు, ఇన్ఫోసిస్, కాగ్నిజెంటు, యాక్సెంచరు, క్యాప్జెమినీ, అట్లానే ఈ కాకుండా ఇంకా చాలా మల్టీనేషనల్ కంపెనీస్ ఉంటాయి. అదేవిధంగా సివిల్ విద్యార్థులకైతే కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ ఉంటాయి. వీటన్నిటిలో కూడా ఉపాధి అవకాశాలు పొందుతున్నారు. గతంలో కూడా twelve point four lakhs highest ప్యాకేజ్తో విద్యార్థులకు అవకాశాలు వచ్చాయి.
రైట్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు దాకా మీరు చెప్పారు పలానా పలానా కంపెనీలతో విద్యార్థులు ముందుకు వెళ్తున్నారు. అయితే రోజువారీ జీవితంలో విద్యే విద్యార్థులను ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒక పక్కన స్కూల్లో మళ్ళీ కాలేజీలో చదవటం, స్కూల్లో చదవటం, విద్యార్థి ఎలా గడుస్తుంది? విద్యార్థులకు ఈ మానసిక ఒత్తిడి తగ్గించడానికి మీరు ప్రత్యేకంగా ఏదన్నా స్పెషల్గా ఎవరినైనా పిలిచి ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారా, లేకపోతే ఆ ఆ దిశగా ఏమన్నా కాలేజీలో జరుగుతుందా?
విద్యార్థులకు మానసిక ఒత్తిడి తగ్గించడానికి ప్రత్యేకమైన లెక్చర్స్ అరేంజ్ చేస్తూ ఉంటాం. కనీసం సంవత్సరం సెమిస్టర్కి ఒక రెండు రెండు తక్కువ లేకుండా స్టూడెంట్స్కి ఆ స్ట్రెస్ తగ్గించడానికి, అట్లానే యోగా అటువంటి విషయాల్లో వాళ్ళ చేత వీళ్ళకి ఒక అవకాశాలు ఇప్పించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. మెయిన్ ఏంటంటే స్ట్రెస్ తగ్గించడానికి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
ముచ్చట. అలాగే రాబోయే రోజుల్లో ఇప్పుడు కొత్తగా జాయిన్ అవుతున్న వస్తున్న మీకు చేరుతున్న అడ్మిషన్ కానీ విద్యార్థులు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి?
క్రమశిక్షణతో ఇక్కడ కోర్సులో చేరటంతో పాటు అంతా అయిపోయింది అనుకోకుండా మన అకాడమిక్ షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ని తుచా తప్పకుండా పాటిస్తాం. దాని ప్రకారం ఇక్కడ ఏమైతే లోన చెప్తున్నారో లెక్చర్స్ కావచ్చు, అదే యాజమాన్యం కావచ్చు, వాటన్నిటిని కూడా క్రమశిక్షణతో పాటిస్తే తప్పకుండా ప్రతి విద్యార్థిని విద్యార్థి కూడా జీవితంలో మంచి విజయాలను సాధించగలడు.
సార్, చివరిగా మీ ఈ మోతడ కాలేజీలో ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంటు ఎలా ఉంటుంది విద్యార్థులకి, ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఇతర కాలేజీలకి మీ కాలేజీలకి డిఫరెన్స్ ఏంటి? ఇక్కడే ఎందుకు చేరాలి, చేరటం వల్ల ఇక్కడ ఇంజనీరింగ్ చేయటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, లాభం ఏంటి విద్యార్థికి?
ఇది గుంటూరు నుంచి అమరావతి, మన అమరావతి ఓల్డ్ టెంపుల్ వెళ్ళే రూట్లో మధ్యలో ఉంటుంది కరెక్ట్గా మోతడక విలేజ్. ఆ విలేజ్ దగ్గరలో చుట్టూ కొండలు ఉంటాయి. కొండల పక్కన చాలా గ్రీనరీ వాతావరణంలో ఈ కళాశాల నిర్మించడం జరిగింది. విశాలమైన క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి. క్రీడలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తాం. మా దగ్గర బాస్కెట్బాల్ కోర్టు ఉంది, అట్లనే క్రికెట్కి ప్రాధాన్యత ఇస్తాం. ఈ వాలీబాల్, కబడ్డీ ఇటువంటి ఆటలకు కూడా ప్రాధాన్యత ఇస్తాం. ప్రత్యేకంగా మా ఫిజికల్ డైరెక్టర్స్ కూడా క్రీడలను బాగా ప్రోత్సహించడానికి చేస్తూ ఉంటారు. మంచి వాతావరణంలో చాలా సంతోషకరంగా విద్యార్థిని విద్యార్థులు చదువుకునే ఏర్పాట్లు మా Chalapathi Institute of Technology మోతడకలో ఉన్నాయి.
మీకు పెట్టారు. ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను అన్నట్టు.
మీరు ఒకసారి మా కళాశాలను విజిట్ చేయండి. మేము చెప్పింది కాకుండా ఇక్కడున్న పరిస్థితులు, అధ్యాపక వర్గం గురించి కానీ, కళాశాలలో ఉన్న మౌలిక పరిస్థితులు కానీ, కళాశాల అనుసరిస్తున్న విధానాలు కానీ, అవి విద్యార్థిని విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మీరు స్వయంగా వచ్చి తెలుసుకోండి. దాని ద్వారా మీరు తృప్తి పొందిన తర్వాత ఈ కళాశాలలో అడ్మిషన్ కనుక తీసుకున్నట్టయితే రాబోయే నాలుగు సంవత్సరాల్లో మేము మీరు ఏ ఆశయంతో అయితే మీ యొక్క అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఇక్కడ మా దగ్గర చేరుస్తారో వారు అన్ని రంగాల్లో సమర్థవంతంగా తర్ఫీదయి కావలసిన మార్గాన్ని ఎంచుకునే విధంగా మేము తయారు చేస్తామని, మా మీద నమ్మకం ఉంచాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.
మీ పిల్లలు భవిష్యత్తు కోసం అహర్నిశలు Mothadaka చలపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ కృతనిశ్చయంతో ఉంటుందని, ఇక్కడ పిల్లలను తీర్చిదిద్దే బాధ్యత మాది అని శ్రీనివాసరావు గారితో ఇప్పుడు చెప్పారు. నమస్కారం.
నమస్తే.